పద్య నీరాజనం కార్యక్రమానికి స్వాగతం. చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుధులెవరు మెచ్చరెచ్చటన్. పదనుగ మంచి కూర నలపాకము చేసిననైన అందు ఇంపదవెడు నొప్పు లేక రుచి పుట్టగ నేర్చుడయ్య భాస్కరా. చదువుకుంటే రసజ్ఞత ఉండాలి, ఆ చదువు ప్రయోజనాన్ని కలిగించాలి, వినయ విధేయతలు ఉండాలి. నీకు అవి అందరి మీద గౌరవము, ఆప్యాయత, గురువుల ఎడ, ఆచార్యుల ఎడ, తోటి మిత్రుల ఎడ, తల్లిదండ్రుల ఎడ ఆ గౌరవభావం నీలో లేదనుకో, నేను చదువుకుని చదువు వ్యర్థం. ఎట్లాగంటే మంచి కూర నలపాకము చేసినైనా కూర బ్రహ్మాండంగా చేశాడు. నలుడు భీముడు అనేటువంటి వాళ్ళు వంటలకు బాగా ప్రసిద్ధి చెందినటువంటి వాళ్ళు. అందుకని వాళ్ళు వాళ్ళే చేసినప్పటికి కూడా అందు ఇంపదవెడు నొప్పు లేక దాంట్లో కనుక వేయాల్సిన ఉప్పు వేయకపోతే రుచి పచ్చి ఉండదు. అది ఎవరు చేసినా ఒకటి, భీముడు చేసినా ఒకటే, నలుడు చేసినా ఒకటి. కాబట్టి మన చదువు రసజ్ఞత ఉండాలి. రసం జానాతి రసజ్ఞత ఎలా ఉండాలి, ఏమిటి ఉండి నేను లేకపోతే ఆ చదువుకున్న దాంట్లో ఎవరి పట్ల ఎట్లా ఉండాలి అనేటువంటిది లేకపోతే ఆ చదువు అనేటువంటిది వృధా అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా చెబుతూ ఉన్నారు.